ప్రజలు అంటే కౌశిక్ రెడ్డి వాళ్ళ భార్య పిల్లలతోని నేను గెలిస్తే విజయయాత్ర కథ, చనిపోతే శవయాత్రకు రండి అనే ఒక సెంటిమెంట్ తోని గెలిచిండు తప్ప తన మీద అభిమానంతో ఎవరు ఓట్లు వేయలేదు. ఎందుకు వేసిర్రు అంటే అంతకుముందే ఒక టాకు, వాళ్ళ అత్తను కొడతాండు, మామను కొడతాండు, తల్లిని కొడతాండు, కనీసం ఇప్పుడు భార్య పిల్లలను ఓడిపోతే చంపేస్తాడేమో అనే భయంతో ఓట్లు వేసిర్రు తప్ప కౌశిక రెడ్డికి అభిమానంతో ఓట్లు ఎవరు వేయలేదు. ఈటల రాజేందర్ అన్న ఎంత మంచి పనులు చేసిండు అని అందరికి తెలుసు.
కానీ ఎట్లా ఇప్పుడు ఈటల రాజేందర్ సరే హుజురాబాద్ నుంచి వెళ్ళిపోయిండు, ఇప్పుడు మల్కాజ్గిరిలో గెలిచిండు, అంటే హుజురాబాద్ నుంచి వెళ్ళిపోయినాక ఎట్లా ఫేస్ చేస్తా ఉన్నారు రామచంద్ర?
మంచి హుజురాబాద్ నుండి వెళ్ళిపోయినాక అసలు గుడిలో దేవుడు గుడి కట్టిన రోజులు దేవుడు ఎట్లా ఉండేనో గుడిలో దేవుడు లాగుండే రాజేంద్ర అన్న. రాజేంద్ర అన్న వెళ్ళిపోయినాక అసలు గుడిలో దేవుడు లేనట్టుగానే ఉంది ఇక హుజురాబాద్.
హుజురాబాద్. ఎందుకు ఏం ఇక్కడ ఏం రీజన్స్?
ఎందుకు అంటే హుజురాబాద్ లో రాజేంద్ర అన్న 20 సంవత్సరాల నుండి ఉన్నప్పటి నుండి ప్రతి వ్యక్తి ఏ ఫంక్షన్ చేసుకున్నా పిలవగానే వచ్చేటోడు, తనకు ఎవరైనా చనిపోయిన తెలియగానే వచ్చేటోడు. అట్లాంటిది ఇప్పుడు రాజేందర్ అన్న పోయిన 6 నెలల నుండి అసలు హుజురాబాద్ను పట్టించుకున్న వాళ్ళు లేరు, వచ్చిన వాళ్ళు లేరు, మందలిచ్చిన వాళ్ళు లేరు. అదే కౌశిక రెడ్డి అంతకుముందు కళ్యాణ లక్ష్మి చెక్కులు తెచ్చినప్పుడు నేను అన్నను ఆడబిడ్డలు అది ఇది అని వచ్చిండు.
ఇంటికి
కనీసం గెలిచిన కానుండి మరి ఒక్క ఆడబిడ్డ దగ్గరికి వచ్చి ఎందుకు పలకరిస్తలేడు నేనున్నా అని?
ఇప్పుడు రావట్లేదా ఇక్కడికి?
ఆహా, అసలు గెలిచిన కానుండి ఆయన ఎవరికి కనబడని కూడా కనబడలే. ఇప్పుడు విజయయాత్ర చేస్తా అన్నాడు కదా, అది కూడా చేయలే. మరి విజయయాత్ర కూడా చేయలే.
విజయ గెలిచిన. కానీ మొన్న ఎంపీ ఎలక్షన్ లో కూడా నాకు తెలిసి ఇక్కడ ఆయన స్థానికంగా ఉన్నాడు కదా ఎమ్మెల్యేగా, మెజారిటీ కూడా రాలేదన్నమాట బీఆర్ఎస్ పార్టీకి.
అవును, రాదు. ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఆయన మీద అభిమానంతో అప్పుడు ఓట్లు వేయలేదు కదా. ఇప్పుడు కేసీఆర్ గారి మీద కానీ కౌశిక్ రెడ్డి మీద కానీ అభిమానంతో వేయలే. కేవలం భయం, భార్య పిల్లల్ని చంపేస్తే పాపం ఈయన వల్ల వాళ్ళు ఏం చేసిర్రు అనే సానుభూతితోటి అందరు భార్య బిడ్డ మీద సానుభూతితోటి ఓట్లు వేసిర్రు.
ఫ్యామిలీ నష్టపోతుందనా?
ఆయన మీద అభిమానం ఉండి ఎవ్వరు ఓట్లు వేయలేదు అసలు నిజం చెప్పాలంటే. అయితే రాజేందర్ అన్నకు ఒక చెడ్డ పేరు రావద్దు అనేసిర్రు. ఎందుకంటే రాజేందర్ అన్నని ఇయ్యాల కాకపోయినా రేపైనా గెలిపించుకుంటాం. రాజేందర్ అన్న మీద పోటీ చేసిన ఆయన భార్య పిల్లల్ని చంపేస్తే రాజేందర్ అన్నకు కూడా ఆ రకంగా కూడా రాజేందర్ అన్న తట్టుకోడు. ఎందుకంటే నేను ఇయ్యాల కాకపోయినా రేపు గెలుతారే, చిన్న పిల్లల్ని చంపేసిండు ఒక సైకో అని బాధపడతాడు అనే దాంతో వాళ్ళు ఓట్లు వేసారు జనాలు.
<laughs> అంతేనా?
అవును, అట్లా ఎక్కడనో ఒక కాడ గెలుస్తాడు అనే ప్రజలు అనుకున్నారు.
ఇప్పుడు కాకపోయినా మళ్ళీ అయినా ఎక్కడో కాడ గెలిస్తే నేను.
రాజేంద్ర అన్న కూడా అట్లనే అనుకున్నాడు, ఇవాళ కాకపోయినా రేపు ఏదో ఒక కాడ గెలుస్తా నేను, కానీ నా వల్ల ఒక ఫ్యామిలీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి అనుకున్నారు.
ఎట్లా ఫీల్ అవుతున్నారు ఎంపీగా గెలవడం హుజురాబాద్ ప్రజలు
అట్లా హుజురాబాద్ లో ఎంపీ గెలవడం అందరికి చాలా, అంటే మల్కాజ్గిరిలో గెలిచినప్పుడు ఇక్కడ ఓడిపోయిన దానికంటే ఎక్కువ అక్కడ గెలిచిండనే సంతోషం బాగున్నది ప్రజలకి.
మల్కాజ్గిరిలో? ఇక్కడ హుజురాబాద్ ప్రజలందరికీ <laughs> అంతే.
ఎందుకు ఎందుకంటే ఇప్పుడు ఇక్కడైతే ఒక మన నియోజకవర్గంకే ఉండే, ఇప్పుడు రాష్ట్రం మొత్తం పెద్ద అయ్యే కదా. ఇప్పుడు అక్కడ మంత్రి ఏదన్నా ఇచ్చిండు అనుకో, అప్పుడు అందరిని ఆదుకుంటాడు కదా రాజేంద్ర అన్న.
అవును.
అట్లా అది సంతోషం ఎక్కువ ఉన్నది. అంటే ఆయనకు అట్లాంటి మంచి మనసు ఉంది కాబట్టి తెలంగాణ మొత్తం ఆదుకుంటాడు, మనల్ని ఒక్కరినే కాదు. ఇప్పుడు రాజేంద్ర అన్న ఉండంగా ఒక వారానికి 4 బస్సులు 5 బస్సులు పంపించేది ఎవ్వరికి చిన్న కంటి ఆపరేషన్, మోకాళ్ళ నొప్పులు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి ప్రతి ఒక్కలకు నియోజకవర్గం నుండి.
దేనికి? నియోజకవర్గం నుంచి.
ఇప్పుడు కనీసం రాజేంద్ర అన్న వెనక నుండి మరి అదే కౌశిక్ రెడ్డి ఉన్నాడు కదా, ఒక్కళ్ళన్నా ఒక హాస్పిటల్ పంపించచ్చు కదా. మరి
ఏమన్నా ఆపద ఉంటే సాయం చేస్తున్నాడు పోనీ
అసలు కనబడతలేడు, సాయం ఎక్కడిది.
హుజురాబాద్లో.
ఇప్పుడు కేసీఆర్ డబ్బులు గుమరిస్తే మాత్రమే ఎగిరిండు, ఇప్పుడు కేసీఆర్ ఇచ్చడానికి లేడు కదా, ఈయన ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు?
ఆయన పరిస్థితి మంచిగా లేదే.
గట్లా. అందుకే ఇప్పుడు ఒక్కళ్ళకి ఒక్క రూపాయి కూడా దానం చేస్తలేడు. అప్పుడు కేసీఆర్ ఇస్తే మాగా 6,000 7,000 ఇచ్చి ఎలక్షన్లకు గెలుద్దామని చూసారు, కానీ అప్పుడు కేసీఆర్ ఇచ్చినప్పుడే ఆ టైం కేసీఆర్ సపడేకుండే. ఇప్పుడు ఫామ్ హౌస్ లా ఇంక వీళ్ళదేం నడుస్తుంది?
అంటే ఇదే కేసీఆర్ ఏమన్నాడంటే ఒక మీడియాలో బీజేపీకి 0 లేదా 1 వచ్చే అవకాశం ఉంది అన్నాడు.
అవును, మాకు 12 వస్తాయి, వీళ్ళకి 0 లేదంటే 1 వస్తాయి అన్నాడు.
బీజేపీ
కానీ ఆయన ఇప్పుడు 0 వేసి అప్పుడే వాడుకున్నాడు.
ఓకే.
ఆయన 0 వాడుకున్నాడు.
ఎట్లా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉండబోతుంది రాను రాను?
బీఆర్ఎస్ ఇక అంతే, ఇక అయిపోయింది వాళ్ళది.
అయిపోయినట్టు.
అంటే ఏదైనా కూడా ప్రజాపాలన చేయాలంటే ప్రజలల్లా కష్ట సుఖాలు తెలుసుకోవాలి ఫస్ట్.
అవును.
కష్ట సుఖాలు తెలుసుకున్న తర్వాతనే ఎంత పెద్ద నాయకుడైనా ప్రజాపాలన చేయాలి. కానీ అంత దోసుకొని దాచుకుందాం అంటే ప్రజలు అర్థం చేసుకుంటారు కదా.
అవును.
అట్లా దోసుకున్నాడు, దాచుకున్నాడు, సప్పుడేక ఫామ్ హౌస్లో వాడుకున్నాడు, ఇక దాచుకున్నాడు.
ఇక ఆయనే దాచుకున్నాడు ఇప్పుడు. Right right, thank you.
Okay.
ఇక రేవంత్ గురించి కూడా జరుగుతుంది.